Hi friends, welcome to AS Times. Friends, YSR పెన్షన్దారులకు రాష్ట్ర అధికారులు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. సో అందులో రాష్ట్రంలో ఉండే వీరందరికీ పెన్షన్లను పంపిణీ చేయరని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో 1వ తారీఖున పెన్షన్లు అయితే పంపిణీ చేయట్లేదు. సో అది ఎందుకు చేయట్లేదు, ఏ కారణంగా చేయట్లేదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృద్ధాప్య మరియు వితంతు పెన్షన్ల పంపిణీపై అధికారులు కీలక ప్రకటన చేశారండి. ఆర్థిక సంవత్సరం ముగింపు, నిరంతర సెలవుల దృష్ట్యా ఏప్రిల్ 3 నుంచి పెన్షన్ పంపిణీ జరుగుతుందని పేర్కొన్నారు. కాగా ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ల పంపిణీ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ నెల ఆర్థిక సంవత్సరం ముగింపు కాబట్టి నిరంతర సెలవుల దృష్ట్యా ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. సో వృద్ధాప్య పెన్షన్లు మరియు వితంతు పెన్షన్లు రాష్ట్రంలో ఉండే వీరందరికీ ఏప్రిల్ 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ జరుగుతుందని అధికారులు చెబుతున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.